హలో గాయ్స్, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చాను. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఒక అఫీషియల్ నోటీస్ అయితే ఇచ్చిండు నిన్న డిస్కార్డ్లో, దాని గురించి మాట్లాడదాం. అండ్ అలాగే ఈ రోజు U C up event bonus challenge and ఇంకో చిన్న ఈవెంట్ అయితే వచ్చింది, దాని గురించి కూడా ఈ వీడియోలో మాట్లాడదాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ అంతే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఛానల్కి కొత్త వస్తే ఒకసారి ఛానల్లో వీడియోస్ చెక్ చేయండి, ల్యాక్ ఫ్రీ కంటెంట్ ఉంటుంది, అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం డిస్కార్డ్లో వచ్చిన నోటిఫి నోటిఫికేషన్ గురించి మాట్లాడదాం. సో ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి కస్టమ్ మ్యాచెస్ అనేది వీళ్ళు ఇప్పుడు అఫీషియల్గా అయితే పెడుతున్నారు అనమాట. సో దానికి సంబంధించి డిస్కార్డ్లోకి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ కమ్యూనిటీ కస్టమ్ మ్యాచెస్ అని చెప్పి సెక్షన్ ఉంటుంది, అందులోకి వెళ్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ ఒకసారి షార్ట్కట్లో చెప్తాను. ట్వంటీ ఎయిత్ రోజు మ్యాచెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. సోలో, డియో, స్క్వాడ్ ఈ మూడిట్లో ఉంటుంది. అండ్ మ్యాప్ వచ్చేసరికి మనకి ఈరాంగిల్, సానక్, రాండో ఈ మూడు మ్యాప్స్లో చేస్తారు. అండ్ అది ఒకటే రోజు ఉందన్నమాట custom matches. And win అయిన విన్ అయితే ఎవరైతే అవుతారో వాళ్ళకి మిథిక్ ఎంబలమ్స్, క్లాసిక్ రేట్స్ ఇలా ఇస్తున్నారనమాట. ఎంబీపీ వచ్చిన వాళ్ళకి సంథింగ్ ఏదో ఇంకో చిన్న ఏమంటారు అడ్వాన్స్ రూమ్ కార్డ్ అయితే ఇస్తున్నారనమాట. అండ్ మీరు అందులో పార్టిసిపేట్ చేయాలంటే ఆ సెక్షన్లోకి వెళ్ళిన తర్వాత ఆ నోటిఫికేషన్లో మీకు కిందికి వెళ్ళి కిందికి కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే కనుక అక్కడ మీకు కస్టమ్ మ్యాచెస్కి ఇంట్రెస్టెడ్ అని చెప్పేసి కొన్ని బెల్ ఐకాన్స్ కనబడతాయి. అక్కడ మీరు దాంట్లో మీద ఇంట్రెస్ట్ అని క్లిక్ చేయండి. దాని తర్వాత మీకైతే అర్థమైపోతుంది. లేదంటే కింద అక్కడ కామెంట్స్లో మీరు వెళ్ళి కామెంట్ చేయండి I'm interested అని చెప్పేసి. సో దాన్ని బట్టి మీకు ఎలా పార్టిసిపేట్ చేయాలి ఏందనేది చెప్పి వాళ్ళు గైడ్ అనేది చేస్తారనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ రోజు అయితే మనకి కొత్త ultimate set అయితే యాడ్ అయిపోయింది. సో చాలామంది చూసేసి ఉండొచ్చు. కాకపోతే అండ్ దీనికి సంబంధించిన లీక్స్ కూడా మనం చూసాము, ఇది ఎలా ఉంటుంది ఏంది సంగతి అనేది చెప్పేసి మళ్ళీ ఒకసారి రఫ్గా అయితే మనం చూసేద్దాం. సో ఇందులో అయితే ఈ ultimate set అయితే ఇదనమాట. సో మెయిన్గా మనం లీక్స్లో చూడండి ఏంటంటే గ్లైడర్ అనమాట. సో గ్లైడర్ని అయితే చూసేద్దాం. సో గ్లైడర్ వచ్చేసరికి ఇలా మనకి బైక్ టైప్ అయితే ఉందన్నమాట. సో చూస్తానికైతే ఇలా ఉంటుంది గ్లైడరు. సో మీ ఒపీనియన్ ఏందనేది చెప్పండి ఈ గ్లైడర్ గురించి. అసలు ఇది నాకైతే నచ్చలేదు ఈ గ్లైడరు. సో మీ ఒపీనియన్ ఏందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ దీంతో పాటు రిటర్నింగ్ వచ్చిన సెట్ వచ్చేసరికి సైబర్ క్యాట్ ఏదైతే ultimate set ఉందో అదైతే మనకి రిటర్నింగ్లో అయితే వచ్చిందనమాట. సో దీని రివార్డ్స్ కూడా మీకు ఇవన్నీ తెలుసు. మళ్ళీ ఇవన్నీ చూపెట్టి నేను మీ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. కాకపోతే ఇందులో ఈ కొత్త స్టాండింగ్ పొజిషన్ అయితే యాడ్ చేసిరనమాట. సో ఒకసారి చెక్అవుట్ అయితే అండి, మీరు గేమ్లోకి వెళ్ళినప్పుడు ఎలాగో చెక్ చేస్తారు. సో ఇక్కడ చూపెట్టే బదులు అక్కడ చెక్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చాలామంది ఎదురు చూసే ఈవెంట్ అదే అండి UC up event. And U C up event వచ్చేసరికి మన దృష్టిలో మంచి UC UP event అనమాట. అంటే సిక్స్టీ యూసీకి సిక్స్టీ యూసీ, త్రీ హండ్రెడ్ యూసీకి టూ హండ్రెడ్ యూసీ, six hundred యూసీకి two twenty UC అయితే రిటర్న్ వస్తుంది కదా, ఆ UC UP event అయితే వచ్చిందనమాట. అండ్ మిగతా అంత ఫిఫ్టీన్ హండ్రెడ్ తర్వాత మీకు సెలక్షన్ క్రేట్ లాగా వస్తుంది, అందులో ర్యాండమ్గా యూసీ అనేది పెరుగుకుంటూ వస్తుంది అనమాట. ఆ ఈవెంట్ అయితే వచ్చేసింది, ఇంకా నైన్ డేస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈరోజు బోనస్ ఛాలెంజ్ కూడా స్టార్ట్ అయింది, ఇది కూడా ఇంకొక నైన్ డేస్ దాకా అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్రతి వీకెండ్లో మనకి ఫ్రెండ్షిప్ ఈవెంట్ అయితే యాడ్ అవుతుందిగా, సో ఆ ఈవెంట్ అయితే యాడ్ అనేది చేసేసిర్రు. సో ఒకసారి చెక్అవుట్ అయితే చేసేసుకోండి. UC UP event అయితే బెటరే ఉంది, ఎవరైనా యూసీ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching. Stay tuned to TeluguloGaming for lag free content.